అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా కేక్ చేశాను. ముందుగా కడాయిలో నెయ్యిని వేసుకోండి. తర్వాత ఒక కప్పుతో బొంబాయి రవ్వను వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. రవ్వని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకోండి. ఒక కప్పు వరకు మనం రవ్వను తీసుకుంటే మూడు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలని పోసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యిని వేసి మనం ఒక కప్పు వరకు రవ్వను తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు వరకు చక్కెరని వేసుకొని కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, కలర్ చేంజ్ కావద్దు. అలాగే క్యారమిల్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా క్యారమిల్ లాగా చేసుకున్న తర్వాత ముందుగా పాలల్లో నానబెట్టుకున్న రవ్వని వేసుకొని కలుపుతూనే ఉండండి. కొంచెం చిట్పట్ మన్నట్లు అనిపిస్తుంది, భయపడకండి. మొత్తం ఒకసారి మంచిగా కలిసిపోయిన తర్వాత ఒక మూడు డ్రాప్ల వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ప్యాన్ నుండి ఈ విధంగా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కేక్ మౌల్లో వేసుకోండి. పైనుండి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే బటర్ పేపర్ పైన కూడా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్ పైన వేసుకొని కట్ చేసుకోవడమే. టేస్ట్ అయితే నిజంగా అదిరిపోయింది.